Audio Jungle.
Welcome to T J nine news.
ఈరోజు మా తెలుగు జనతాపార్టీ కేంద్ర కార్యాలయానికి ఉప్పాడ నుంచి కొవ్విరి తాతారావు చనిపోయి దాదాపుగా మూడు సంవత్సరాలు అవుతుందట. బాడీ దొరకలేదంట సముద్రంలోని. ఏ విధంగా వెళ్ళారు అనేది వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈరోజు మా స్టూడియోకి ఆ మా కుట ఆ కుటుంబ సభ్యులు ఆ గ్రామ పెద్దగారు ఒక ఆయన్ని ఇక్కడ రప్పించడం జరిగింది. అసలు ఆ రోజు పదిహేను రెండు రెండు వేల ఇరవై రెండు తారీఖున ఏం జరిగిందండి?
ఏటకెళ్ళామండి.
ఏటకెళ్ళి ఎన్ని గంటలకు వెళ్ళారు?
నాలుగు గంటలకు వెళ్ళామండి.
నాలుగు ఉదయం సాయంకాలం నాలుగు గంటలకి.
సాయంకాలం సాయంకాలం నాలుగు గంటలు.
నాలుగు గంటలకి వెళ్ళి మరి ఎప్పుడు వస్తారు?
తెల్లవారు ఐదు గంటలకు వస్తాం.
మరి తెల్లారి ఐదు గంటలకు వచ్చేస్తారు.
వచ్చేస్తాం.
సింగలేట.
సింగల్.
ఎవరెవరు వెళ్ళారు?
మా బామ్మర్ది, బామ్మర్ది కొడుకు, మేనల్లుడు,
మీ బామ్మ, మీ మేనల్లుడు. అంటే ఆ బోట్లో ముగ్గురే వెళ్ళారా?
ముగ్గురే వెళ్ళాము.
ముగ్గురే, ఇంకెక్కువ మంది వెళ్ళలేదు.
ముగ్గురే. ఏం లేదండి.
అయితే ఏం జరిగింది
ఏం జరిగితే వల్ల అవుతున్నామండి. అందరూ వల్ల అవుతున్నాడండి.
అంటే నాలుగు గంటలకు వెళ్ళి ఎన్నిసార్లు వలేశారు అప్పటికి?
రెండు సార్లు వేసామండి.
ఓ రెండు సార్లు, రెండు మూడు సార్లు వేసి ఉంటారు.
రెండు సార్లు వేసాము,
చేపలు పడినాయి.
పడ్డాయి.
తర్వాత ఏం జరిగింది?
తర్వాత నాగండ్రా అంటే నాగుతున్నాడండి. నన్ను తీరింగ్ కట్టుకున్నానండి.
నువ్వు టీరింగ్ కట్టుకున్నావు. మీ మీ మేనల్లోని మీ బామ్మద్ది లాగుతున్నారు.
నాగుతున్నాడు.
ఏ చేపలు బిగ్గా పడినాయా?
పడ్డాయి, ఉల్లిగడ్డ
ఫుల్గా పడినాయి. పడేటప్పుడు ఏం జరిగింది?
ఓ తప్ప ఓగు దాటి
అంటే ఎక్కువ చేపలు అనుకోండి, కాలు జారి సముద్రంలో పడిపోయాడు.
కాలు జారి నీటిలో పడిపోయాడు. పడిపోయాడు.
ఇక్కడ ఉప్పాడికి ఎంత ఎన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళారు?
ఓ ఎనభై కిలోమీటర్లు వెళ్ళాము.
ఒక ఎనభై కిలోమీటర్ల దాకా వెళ్ళారు. అంత దూరం వెళ్తారా?
వెళ్తాం
అక్కడికి వెళ్ళినాక అప్పుడు ఏం జరిగింది? అప్పుడు వీళ్ళు పడిపోయాడు.
ఎనభై కిలోమీటర్లు
పడిపోయాడు. పడిపోయినాక ఏం జరిగింది?
ఎలికామండి.
ఎతికినాక అప్పుడు కుర్రోడు ఉన్నాడు కదా పక్కనే,
కుర్రోడు మా మామయ్య మా నాన్న పడిపోయాడు నీటిలోను అని ఏడుస్తున్నాడు అని తీరింగ్ వదిలేసి నేనేమో వచ్చి నీటిలో పడి ఉతికితే దొరకలేదండి.
ఆయన ఏడుతున్నాడు. ఈ లోక టీరింగ్ వదిలేసి నువ్వు నువ్వు సముద్రంలో ఉతికావు, దొరకలేదు. దొరకకుండా అప్పుడు ఈడు ఏడుతున్నా మరి పైకి ఎక్కేసావు.
ఏ కుర్రోడు ఏడుస్తున్నాడు, పైకి ఎక్కేసాడు.
పైకి ఎక్కేసి ఎంచోపు తిరిగా ఎంచోపు ఎతికారు?
తెల్లవారుజామున వెతికామండి.
తెల్లవారులు ఎతికారు.
తెల్లవారు
మీ మీ మేనల్లుడు నువ్వు కలిసి తెల్లవారులు ఎతికారు.
వెతికాము, దొరకలేదు దొరకలేదు.
ఎదిగితే మనిషి బాడీ దొరకలేదు, మనిషి దొరకలేదు. అక్కడి నుంచి ఏం చేశారు?
ఏం చేసాం, ఇంటికి వచ్చేసామండి.
ఇంటికి వచ్చేసారు.
మనీ ఆడ మనీ బోట్లు వేసుకెళ్ళామండి.
మరి పెద్దలతో ఊళ్ళో పెద్దలతో చెప్పిన పెద్దలందరూ మరి బోట్లు వేసుకెళ్ళారు.
ఇదే వేసుకెళ్ళామండి, దొరకలేదు.
ఎదిగితే దొరకలేదు. ఎన్ని రోజులు ఎతికారు?
రెండు మూడు రోజులు వెతికామండి.
ఓ రెండు మూడు రోజులు ఎతికారు.
వెతికాము,
రెండు మూడు రోజులు ఎతికినాక ఆయన బాడీ దొరకలేదు.
దొరకలేదు.
ఆ తర్వాత ఏం చేశారు?
తర్వాత ఏం చేసామంటే
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వనాక వెళ్ళారు.
ఏమనందుకు వెళ్ళారు.
ఎవరెవరు వెళ్ళారు? నువ్వు వెళ్ళావమ్మా, నువ్వుని మీ అబ్బాయిని మీరు అందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు.
నేను వెళ్ళాను. వెళ్ళాను.
పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏమన్నారు?
మీ ఊరు పెద్దలు తీసుకురండమ్మా అన్నారు.
పెద్దలు తీసుకురండి అని చెప్పారు. మరి పెద్దలతో చెప్పారండి? ఆవిడ వచ్చి చెప్పిందండి మీతోటి?
చెప్పిందండి.
ఆవిడ వచ్చి చెప్పినాక అప్పుడు మీరేం చేశారు అప్పుడు?
చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ కంటే ముందు సముద్రంలోకి వెళ్తారండి అని సముద్రంలోకి వెళ్ళి మళ్ళీ ఎతికాము. రెండు రోజులు, మళ్ళీ రెండు రోజులు ఎతికాము.
మరి మరి
మొత్తం మూడు రోజులు ఎతికాము.
వీళ్ళ మూడు రోజులు ఎతికారు. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెళ్ళారు. వెళ్తే ఏ ఏమన్నారు పోలీసులు? ఏమన్నారు?
మీ గ్రామ పెద్దలు తీసుకురండమ్మా, ఏదన్నా యాక్షన్ తీసుకోవాలంటే మీ గ్రామ పెద్దలు తీసుకొని చెప్పండి అలా అన్నారు.
మీ గ్రామ పెద్దలు తీసుకురమ్మన్నారు.
ఆ!
మీ గ్రామ పెద్దలు ఏమన్నారు అప్పుడు?
అంటే బాడీ దొరకనీయమ్మా, దొరికిన తర్వాత చూద్దాం అలాగని ఆళ్ళన్నారు.
అని ఎతికారు.
ఆ!
అప్పుడు ఏమన్నా మీ పెద్దలందరూ కూడా వెళ్ళారు ఎతకనాక.
మళ్ళీ వెళ్ళి ఎతికాం.
ఎన్ని రోజులు ఎతికారండి?
మళ్ళీ ఇంకో రెండు రోజులు ఎతికాం.
మరి ఇంకో రెండు రోజులు ఎతికారు.
రెండు మళ్ళీ తర్వాత అలాగా పది రోజుల వరకు ఎతికాము.
పది పది రోజుల దాకా ఎతికారు.
ఎతికాము, దొరికి ఏ బాడీ దొరకలేదు.
బాడీ దొరకలేదు, దొరకలేదు.
దొరకకపోతే
సముద్రంలో నడి సముద్రంలో పడిపోయిన బాడీ ఎక్కడ దొరుకుతుందండి?
ఎక్కడ దొరుకుతుంది?
సరే, అప్పుడు దొరికిన తర్వాత ఏం చేశారు?
దొరకలేదనేసి ఇంకా హెల్మెట్కి వెళ్ళి అశ్రద్ధగా ఉండిపోయాం. వీళ్ళు వచ్చి మళ్ళీని పోలీస్ స్టేషన్కి వెళ్తారా అండి అన్నారు. అంటేనే బాడీ దొరకకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులు ఏం చేస్తారా అని చెప్తే ఇంకా ఇంకా అశ్రద్ధ అయిపోయి అలాగా వదిలేసాం.
మీరు ఇంకా అలా వదిలేశారు, అది వదిలేశారు. అప్పటికి నువ్వేం చేస్తున్నావమ్మా?
అప్పటి నుంచి పింఛనీ కోసం ఈఆర్ఓల కాడికి మొత్తం గ్యా మొ తిరుగుతానే ఉన్నాను.
అప్పుడే తిరుగుతున్నావు.
అప్పటి నుంచి ఇప్పుడు దాకానా.
ఎన్ని ఎక్కడెక్కడ తిరిగారు?
తిరిగితే ఆహ్, ఈఆర్ఓ దగ్గరికెళ్ళాను.
విఆర్ఓ గారి దగ్గరికి.
మా ఊరు సర్పంచ్ దగ్గరికెళ్తే ఆయన తీసుకొచ్చి ఈవిడకి పింఛనీ రాయించండి, కాగితం చేయండి అని గట్టిగా చెప్పాడు.
నీ పింఛను మాట పక్కనెట్టు, ఇది మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఇవ్వలేదింకా.
అక్కడ రాసుకోలేదు, బాడీ ఉంటేనే రాసుకుంటా అన్నారు.
రాసుకుంటాను.
అన్నారా?
ఆ విధంగా అక్కడ చెప్పారు.
ఆ!
మరి ఎన్ని ఇవన్నీ తిరిగినా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి అయ్యా, అది మీ ఊరు ఎమ్మెల్యే అయ్యారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఆయన దగ్గర కూడా వెళ్ళలేదా?
ఎళ్ళామండి. ఇయన్నీ తిరిగాము. ఆ పవన్ కళ్యాణ్ ఆఫీస్ ఎక్కడున్నది అక్కడ దాకా ఎళ్తే అతను లేడు అన్నాడు.
ఎల్
ఇంక ఇంటికొచ్చేసాను నేను ఒక్కదాన్ని ఏం చేయగలుగుతాను ఆడదాన్ని.
ఇంకో రోజు తిరిగి తిరిగి ఊరుకున్నాం.
ఆ! తిరిగి తిరిగి ఊరుకున్నాను.
ఈ మూడు సంవత్సరాల నుంచి అలాగే తిరుగుతున్నాం.
అలా తిరుగుతానే ఉన్నాను.
ఈ మూడు సంవత్సరాలు తిరిగినా ఎవ్వరూ ఏ విధమైన న్యాయం చేయలేదు,
నేసి న్యాయం
చేయలేదు.
ఎక్కడ కూడా అవ్వలేదు.
చేయలేదు. ఎక్కడ అవ్వలేదు.
మరి ఇది ఇది మీరు ఇమ్మీడియట్లీ మరి ఎస్పీ ఆఫీస్కి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నాకు ఈ విధమైన అన్యాయం జరిగిందని నేను మరి పెద్ద పెద్ద ఆఫీసర్ కదా వాళ్ళ దగ్గర నువ్వు పెట్టుకోలేదు ఎప్పుడు?
నాకు అది తెలీదండి అంతవరకు. తె తెలీదు.
మరి మా మీ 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 గ్రామ పెద్దలన్నా చెప్పాలి కదమ్మా.
చెప్పాలంటే అడుగుతున్నామండి. అడిగితే మరి బాడీనేంది ఆళ్ళంటున్నారు. బాడీనేంది మేము ఎక్కడ తీయగలుగుతాము? ఏడు సంవత్సరాల దాకా మేము చేయలేము అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అన్ని సంవత్సరాలు వాళ్ళు అలా మాట్లాడుతున్నారు.
ఆ!
అలా కాదు, ఇప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారండి.
హ్మ్.
కలెక్టర్ గారు ఈ విధమైన అన్యాయం జరిగిందండి, నీకు జరిగిన అన్యాయం అంతా రాసుకుంటే ఆయన ఎంక్వైరీ చేస్తారు కదా, ఎంక్వైరీ చేసి నీకు న్యాయం చేస్తారు కదమ్మా. నువ్వు అక్కడ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళలేదా?
వెళ్ళలేదండి.
వెళ్ళలేదు.
ఎస్పీ దగ్గర కూడా వెళ్ళలేదా?
వెళ్ళలేదు.
ఎస్పీ దగ్గర కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళలేదు.
వెళ్ళలేదు.
మరి ఇప్పుడు మేము మరి మా మా దగ్గర దేనికి వచ్చారు మీరు ఇక్కడికే?
న్యాయం చేస్తారు అలాగని వచ్చామండి.
ఇక్కడికే మరి న్యాయం మరి మీరు మీరు అందరూ ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టుగా ఇప్పుడు ఈయన ఉన్నాడండి, ఈయన మీ ఆడపడుచు భర్త.
ఆ! అవును.
ఈ నీ- నీ- మీ ఆడపడుచు భర్త ఈయన, నీ కొడుకు, వీ- వీళ్ళ ముగ్గురు, నీ భర్త ముగ్గురు ఏకమై ఏటకెళ్ళారు.
ఆ! ఆ! ఎళ్ళారు.
ఈ ఏటకి ఎప్పుడు వెళ్ళారు? పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై రెండో తేదీన వెళ్ళారు.
ఎళ్ళారు.
ఆ నైటు నీ భర్త జారిపోయి చనిపోయాడు అందులో.
ఆ!
ఈ చనిపోయి ఈ విధంగా ఇన్ని రోజులు మూడు సంవత్సరాలైనా కనీసం ప్రభుత్వం కానీ, విఆర్ఓ కానీ, ప్రెసిడెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ వెళ్ళినా ఏం పట్టించుకోలేదు.
ఏమి అసలా.
ఆ, అసలు పట్టించుకోలేదు.
అసలు పట్టించుకోలేదు.
ఆ, బాడీ
పట్టించుకో, బాడీ కావాలంటున్నారు ఎవరు.
బాడీ కావాలంటున్నారు సార్.
కావాలంటున్నారు. మరి మరి మీరు పెద్దలుగా మరి అలా చేస్తారు. మీరు ఉప్పాడలో పెద్దలండి మీరు. మరి బాడీ ఎలా దొరుకుతుంది? అది నడి సముద్రం అండి. అది ఏమైనా వార్న జరిగిందా? మరి నడి సముద్రంలో జరిగిన దానికి ఇమీడియట్గా మీరు యాక్షన్ తీసుకోవాలి కదా.
నేను కూడా వెళ్ళాను సార్. ఆఫీసర్ దగ్గరికి వెళ్తే బాడీ లేకుండా జరగదనేసి ఆరు అన్నారు.
అలా బా- బాడీ లేకుండా జరగదని అన్నారు అంతే.
ఆ! ఈమె ఈమె తీసుకెళ్ళాను.
ఆ, ఆ,
తీసుకెళ్తే బాడీ లేదు. పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇస్తే ఏడు సంవత్సరాలకి లెటర్ వస్తది.
ఆ.
ఆ లెటర్ వచ్చిన తర్వాత మేము డెత్ సర్టిఫికేట్ ఇస్తాం అన్నారు.
ఏడు సంవత్సరాలు బ- ఆ ఏడు సంవత్సరాలు ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది.
ఏడు సంవత్సరాలు ఆ! ఆ!
నాలుగు సంవత్సరాలు అలా ఉండాలి.